Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల. శాయంపేట మండలం నేరేడ్పల్లి గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేలు రెండు వేల ఒక బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఆరు నుండి పదవ తరగతి వరకు చదువుకున్న విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒకచోట కలుసుకొని ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చదివిన బడి, నాడు గురువులు నేర్పిన క్రమశిక్షణ, చదువుతో ఈరోజు వివిధ స్థాయిలో ఉన్నామని తెలిపారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. పాఠశాలలో వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు Vinukonda Sitaramanna, Bejjanki Purnachari, P Pradeep Kumar, R Jayapal Reddy, Y Jeevan Kumar, K Rajesh, P Satish, E Kishore, R Sridhar, M Majineeth, T Vidyasagar, S K Amjad, R Raju, M Prabhakar, P Swathi, D Sandhyarani, B Jyothi, M Kavitha, A Praneetha, M Sumatha తదితరులు పాల్గొన్నారు.
క్రీడల్లో చురు- క్రీడల చురుకుదనంలో ప్రోత్సాహమై, శారీర దారుఢ్యంలో అభ్యాసి అయి, జిల్లా స్థాయి ఆడడంలో మెలకువై, ప్రార్థనకు ఆలస్యమైతే చేతిపై వాత అయి, శా- శరీర సౌష్ఠవ శిల్పి అయిన మనందరి ఆత్మీయ గురువు బిడి సార్ గారిని వేదికపైకి
మేమెళ్తుంటే కుంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ నేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెళ్ళిపోతే సృష్టి చీకటని మరో టీచర్లు చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు.
సతీష్ గారిని
రాష్ట్రాన్ని సీఎం
మన మిత్రులకు మనవి చేస్తున్నాం.
సీఎం అయినా, దేశాన్ని పీఎం అయినా, రాష్ట్రాన్ని సీఎం అయినా, దేశాన్ని పీఎం అయినా, విద్యనే.
సమయాతీతం అవుతుంది, తొందరగా.